వెంకట్రావు తార్తెక్ దొరికాడా దొరికాడు మిమ్మల్ని పెళ్లి చేసుకునే బాధ్యత రాదే మీకు పెళ్లి చేసే బాధ్యత నాది అంటున్నాను మీరు హనీమూన్ కి అన్ని రెడీ చేసుకోండి థ్యాంక్ ఓకే మ్యామ్ ఆ నా బాస్ నాకే భార్యం చేశాం ఐ లవ్ యూ పుచ్చుకో పుచ్చుకో అన్నయ్య గారు పెళ్ళి ఎంత బాగుందో అవును మామయ్య మామకి లేని విలేజ్ హౌస్ అంటే భాయ్ మలే వాడువి అల్లుడు ఇల్లు మీదే అనుకోండి అనుకుంటా అయిపోద్దా రాజ్మహల్ నాదనుకుంటాను అయిపోద్దా గాంధీ ముందు రాసి ఇదే కట్నం అనుకోండి రిజిస్ట్రేషన్ తర్వాతనే పెళ్లి చాలా మాట తప్పరు కదా మాట తప్పటం మా బ్లడ్ లోనే లేదు అనయ్య ఒక నిమిషం రానయ్య వస్తాను ఇదిగో బెంజుబాబు ఈ తొక్కలు ఇంటి కోసం డిస్కషన్ అవసరమా నీకు నాస్తి ముందు ఇల్లు లెక్క బొక్క ఇప్పుడు కొత్త మేర రూపం ఉంది చూడండి అదేంటనయ్య ఈ ఇల్లు సరస్వతి పేరు ఉంది నువ్వేమో అలా కమిట్ అయ్యవు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎలా చేస్తావు అవునయ్యా ఒక పని చేద్దాం మనకున్న వంద ఎకరాలు కొబ్బరి తోట ఇచ్చేద్దాం నువ్వు వెళ్ళి ఇల్లు ఇవ్వడం కుదరదని చెప్పు పోసి ఏంటి బాబు మీటింగ్ పెట్టారు ఏదైనా ప్రాబ్లమ్ అలాంటిది ఏం లేదు అల్లుడు ఇల్లు ఇల్లు ఆ ఇల్లే ప్రాబ్లం ఏంటి కాబట్టి ఇల్లు మీద కాదా అబ్బే ఇల్లు మాదే కానీ మా చెల్లి పేరు మేము అదేమో ఫారెన్ ఉంది దానికి మాకు రాకపోగలేదు ఎంత పనిచేశారు బాబు ఇప్పుడే కదా రిజిస్ట్రేషన్ తర్వాత పెళ్లి మా నాన్న కమిట్ అయ్యారు ఇప్పుడు మీటింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి పెళ్లి ఆపేద్దాం అదిగో మా నాన్న పెళ్లి పెట్టేశాడు ఇప్పుడు ఎలా ఊరు బయట వంద ఎకరాలు కొబ్బరి తోట ఉంది అది మీ అమ్మకి ఇచ్చేద్దాం అది గోల్డ్ మైన్ లాంటి ల్యాండ్ గోల్డ్ మైన్ మా అమ్మ ఏం చేసుకుంటుంది మామయ్య అసలే మా అమ్మ గోల్డ్ చాలా ఎక్కువ ఉంది ఏం చేసుకోవాలి తెలియక దాన్ని కరిగించి గోడ కరంగేసుకుంటుంది గోల్డ్ లో లేని ఇంట్లో ఏముంది ఇది ఏమన్నా మైసూర్ ప్యాలెస్ మామయ్య మా అమ్మ సంగతి మీకు తెలియదు మామయ్య అమ్మ హార్ట్ కిప్ రెండు సెంట్లు ఇంచాం ఒకసారి అమ్మ పీజా కావాలంటే మా నాన్న బర్గర్ తెచ్చాడు దాంతో అమ్మ హార్ట్ హార్ట్ అటాక్ తెచ్చుకుంది అప్పుడు మొదటి సెంట్ ఇంచాం ఏంటి బర్గర్ కాదు పిజ్జా ఇంకోసారి అమ్మ ఆడి కార్ కావాలంటే మా నాన్న ఎవడో వాడిన కార్ తెచ్చాడు దాంతో మళ్ళీ హార్ట్ మళ్ళీ హార్ట్ అటాక్ తెచ్చుకుంది అప్పుడు రెండు సెంటెన్స్ మా అమ్మని బతికించుకోండి అయ్యో ఒకసారి చూడండి మావయ్య రెండు సెంటర్లతో సెల్ఫీ ఎలా తీసుకుంటుంది మా అమ్మ ఏదైనా తంది అని ఫిక్స్ అయితే తన గుండెల్లో దాచుకుంటుంది అది కాదని తెలిస్తే హట్టే హార్ట్ అటాక్ తెచ్చుకుంటుంది మావయ్య మూడు సెంట్ అయితే అదేనా టెంట్ ఒకదానా కల ఒకటేయడానికి స్టెంట్ ఇప్పుడు ఏమన్నాను టెంట్ ముందు టెంట్ మావయ్య సూపర్ ఐడియా టెంట్ హౌస్ అంటే అదే మావయమ్మ అని చెప్తారు చెప్తా అంటే ఇప్పుడు మన పెళ్లాల్ని ఎలా తీసుకొచ్చుకున్నాం మన చెల్లెల్ని కూడా అలాగే తీసుకొచ్చి దాంతో సంతకం పెట్టి పంపించేయాలి అంతే కదా హుషార్ తాగ్ మొహం చూడ్డం నాకు ఇష్టం లేదు మామకి ఇంకో టెంట్ ఎంచటం నాకు ఇష్టం లేదు బాగాలే అయ్యా నువ్వేమో ఆలోచించుకో అసలే వాళ్ళ అమ్మ పరిస్థితి బాలేదు ఒప్పేసుకో అనియ అల్లుడు నాకు ఇష్టం లేకపోయినా నీకో సోప్ కుట్టున్న థ్యాంక్స్ మా యా మామ ప్రాణాలు కాపాడారు పే అనేయ ఆ సరస్వతి కొడుకుని పిల్లండి

ఎవరు నేనే అన్నయ్య నేనే మాట్లాడుతున్నా చూడ నా కూతురు పెళ్లి కుదిరింది నువ్వు మీ ఆయన కలిసి వచ్చేయండి జాగ్రత్తగా వినండి సరస్వతి వస్తుంది కదా అని దాంతో రాసుకో పోసుకో తిరగండి పెళ్లాలతో ఎలా యాక్ట్ చేస్తున్నామో దాంతో కూడా అలాగే యాక్ట్ చేయాలి పెళ్లైన తర్వాత దాన్ని వీళ్ళని ఇక్కడి నుంచి గెట్టేయాలి ఏంటి అసలు ఏం జరుగుతోంది కార్తిక్ ఏంటిదంతా గేమా నాన్న బాబాయిలు మారిపోయి వాళ్ళని తీసుకొచ్చారని పాప అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు ఇదంతా గేమ్ అని తెలిస్తే కుండాకి చచ్చిపోతారు ఇంతమందిని మోసం చేసి నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు నాకు ఈ పెళ్లి వద్దు అసలు గేమే ఆడకపోతే గెలిపి ఎక్కడి నుంచి వస్తుంది దివ్యా ఈ స్కీమ్ పేరుతో వాళ్ళందరిని దగ్గర చేశాను దీన్ని పర్మనెంట్ చేయడమే నా ఏం వాళ్ళు చేసిన తప్పునే వాళ్లే సరిదిద్దుకునేలా చేస్తాం ఇదంతా జరిగాకే మన పెళ్లి ఓకేనా తమ్ముని కొట్టాడు ఆ భూపతి ఇంట్లో ఆ భూపతి భూపతికి పెళ్ళింట జాతరలు మేకలు చేరినట్టు అందరూ ఒకే చోట చేరారన్నమాట ఆ ఆ భూపతిగాడి ఇంట్లో జరగబోయేది పెళ్లి కాదురా

సడన్ గా ఇది ఏంట్రీ చేయంటారా బాబు ఈ ట్విస్ట్ ఏంటి అది నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు ఏం చేద్దావు ఏదో చేసిన చెప్పదు కంప్లైంట్ అదే అదే నేను ఇక్కడికి వస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు మ్యారేజ్ ఇక్కడ ఫిక్స్ చేశారని నాకు చెప్పవా కనీసం ఫోన్ కూడా చేయవాడు మా కాబోయే కోడలు అన్నయ అవును నేను మీకు కదా అవును అలుడు మరి నువ్వు తలుపుతున్నావు మేము నొప్పి ఓ ఆంటీ వీళ్ళంతా మనకి రిలేటివ్సా ఈ వైట్ ఐట్ విజి మా అన్నయ్య నీకు బాబాయ్ అవుతారు

లోపలికి తనని కోడలుగా మన ఇంటికి అనుకున్నాను గాని నన్ను నా పుట్టింటికి తీసుకొస్తావనుకోలేదురా అవునా తీసుకొచ్చారు అది కార్తీక్ పెళ్ళంటండి త్వరగా బయలుదేరమని అన్నయ్య ఫోన్ చేశాడు మీరు చేస్తారు కార్తీక్ పెళ్ళేంటి అంటే ఇప్పుడే మా అన్నయ్య ఫోన్ చేసి కార్తిక్ పెళ్లి ఫారెన్ లో ఎందుకు మన సంప్రదాయం ప్రకారం మా ఊర్లో మా ఇంట్లో చేద్దాం అంటున్నారు మరి నేను రాకుండానే పెళ్లైపోతుందా భలేదనవే ఇప్పుడే ఫోన్ వచ్చింది అందులో నువ్వు వచ్చేసావు నాకు ఇండియన్ వెడ్డింగ్ కంటే చాలా ఇష్టం అంకుల్ ఈ విషయం కార్తిక్ చెప్పదు సర్ప్రైజ్ చేద్దాం ఎప్పటి నుంచి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తా ఏంటో నా స్వీటీకి ఏ కలర్ బాగుంటుంది ఇప్పుడు దాని టాపిక్ అవసరం ఓ ఆఫ్ కోర్స్ ఏదైనా బాగుంటుందనుకో ఇది కట్టుకో బాగుంటుంది నీకు టెంట్ హౌస్ అని టెంట్ హౌస్ ఆ పెళ్ళికూతురు పిల్లండి సీరియల్స్ సెలెక్ట్ చేసుకుంటుంది బాబోయ్ ఇది రూపులు వచ్చేస్తుంది ఓ చీస్ కమ్మింగ్ వెళ్ళి కవర్ చేయలేకపోతే జరిపో నేనా ఇవితో నా పెళ్ళి జరుగుతున్నాయి స్వీట్ ఇతో నీ పెట్టె జరుగుతుంది

పెళ్లి కూతురు సారీ మినిమం టెన్ లాక్స్ ఉండాలి శారీయే కాదు ప్రతిది కాస్ట్లీగానే ఉండాలి ఐ వాంట్ అ గ్రాండ్ వెడ్డింగ్ కోపంలో కూడా ఎంత కసిగా ఉన్నావే కళ్ళల్లోంచి కామంగా కవర్ చేసుకోవాలి కదా కరెక్టే కళ్ళ చూడ పెట్టుకొని కవర్ చేస్తాను